ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక నుండి బ్యాలెట్ పేపర్తోనే ఎన్నికలు, దీనిపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. దీనికి సంబంధించిన కంప్లీట్ వివరాలు తెలుసుకునే ముందు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ ఓటింగ్ విధానాన్ని తిరిగి ప్రవేశపెట్టాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. బ్యాలెట్ పేపర్ విధానం ఇక కుదరదని స్పష్టం చేసేసింది. ఈ సందర్భంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. బ్యాలెట్ పేపర్తో ఓటింగ్ చేపట్టాలని కోరుతూ కేఏ పాల్ అనే వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ పిబి వరాలే గారితో కూడిన ధర్మాసనం మంగళవారం విచారణ చేపట్టింది. పార్టీలకు ఈవీఎంతో సమస్య లేదు, మీ వద్ద ఎందుకు ఉంది, మీకు అలాంటి బ్రిలియంట్ ఆలోచనలు అసలు ఎక్కడి నుంచి వస్తాయి అంటూ పిటిషనర్ని ప్రశ్నించింది. ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు మాత్రమే ఈవీఎంలు ట్యాంపరింగ్ అయ్యాయని పలువురు నేతలు అంటున్నారని, గెలిచినప్పుడు మాత్రం ఏమీ మాట్లాడటం లేదని సుప్రీంకోర్టు తెలిపింది. కాబట్టి ఈ అంశాన్ని ఎలా చూడగలమని పేర్కొంది. ఈ పిటిషన్ని తిరస్కరిస్తున్నామని, వీటన్నిటిపైన చర్చకు ఇది వేదిక కాదని స్పష్టం చేసింది. 3 లక్షలకు పైగా అనాథలు, 40 లక్షల మందికి పైగా వితంతువులు రక్షించిన సంస్థకు పిటిషనర్ అధ్యక్షుడిని గ్రహించిన న్యాయస్థానం మీ పని చాలా భిన్నంగా ఉందని, ఈ రాజకీయ రంగంలోకి ఎందుకు వస్తున్నారంటూ ప్రశ్నించింది. అంతకుముందు కేఏ పాల్ వాదనలు వినిపిస్తూ ఈవీఎంలను సులభంగా ట్యాంపరింగ్ చేయవచ్చని, కాబట్టి ఈవీఎంలకు బదులుగా బ్యాలెట్ పేపర్లను ఉపయోగించే అమెరికా వంటి దేశాల పద్ధతులను భారత్ అనుసరించాలని సూచించారు. ఈవీఎంలు ప్రజాస్వామ్యానికి ముప్పు కలిగిస్తున్నాయని ఎలాన్ మస్క్ వంటి ప్రముఖులు కూడా ఈవీఎం ట్యాంపరింగ్పై ఆందోళన వ్యక్తం చేశారని గుర్తు చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వంటి నేతలు కూడా ఈవీఎంలపై ప్రశ్నలు సంధించారని తెలిపారు. అయితే వాదనలు మొత్తం విన్న ధర్మాసనం పిటిషన్ని తిరస్కరించి పై వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది.